ఈరోజు మండపేట మున్సిపాలిటీలో ఏ విధమైనటువంటి దౌర్జన్యాలు జరుగుతున్నాయనేటువంటిది, పేదవాడు ఎవడో బతకడానికి వీల్లేదనేటువంటి విధంగా రిక్షా కార్మికుల కోసం ఆ రోజు 2020లో అప్పుడు మంత్రిగా ఉన్నటువంటి పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు మున్సిపల్ జనరల్ ఫండ్స్ నుంచి ఇక్కడ కార్మికులకి అందరికీ, రిక్షా పుల్లర్స్కి అందరికీ వర్షాలు వచ్చినా ఎండ వచ్చినా ఇబ్బంది పడుతున్నారు, ఇబ్బంది లేకుండా ఉండటం కోసం అని చెప్పేసి ఒక షెడ్ నిర్మించాలని చెప్పేసి వీళ్ళందరూ కోరిన మేరకు అప్పుల్లో 9,75,000 రూపాయలతోటి ఇది నిర్మించాలనేటువంటిది ఆ రోజు నిర్ణయం తీసుకుంటే, తర్వాత 2022లో నేను వచ్చిన తర్వాత ఒక కాంట్రాక్టర్ని పిలిచి అది పూర్తి చేసి ప్రారంభోత్సవం కూడా చేయడం జరిగింది. మరి ఆ ప్రారంభోత్సవం చేసి అప్పటి నుంచి కూడా ఈ కార్మికులందరూ కూడా, రిక్షా పుల్లర్స్ అందరూ కూడా ఇక్కడే ఉంటున్నారు. రిక్షాలు లేకపోయినప్పటికీ తొట్టి రిక్షాల కింద పెట్టుకుని లోడ్ రిక్షాలు అవి పెట్టుకుంటున్నారు. అయితే దీన్ని ఈవేళ మున్సిపల్ కమిషనర్ గారు ఇదివరకులోనే ఆ బోర్డు తీయించేశారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాల పథకంలో ఇచ్చినటువంటి పథకం అని చెప్పేసి పేరు పెడితే ఆ బోర్డు తీయించేశారు. కమిషనర్ గారిని ఈ సందర్భంగా అడుగుతున్నాం, కమిషనర్ గారు మీరు ఇంత పక్షపాతంతో పనిచేసేటువంటి పరిస్థితి వస్తే అధికారంలో లేము, కానీ రోడ్డెక్కి మా ప్రయత్నం మేము చేయడానికి ఏమాత్రం వెనకాడేటువంటి పరిస్థితి మాత్రం ఉండదు. మీకు 3-4 సార్లు నేను చెప్పడం జరిగింది. ముఖ్యమంత్రి గారు ఉన్నటువంటి అప్పుడు మాజీ ముఖ్యమంత్రి గారు ఉన్నటువంటి బోర్డు తీసేయడానికి కొంతమంది అబ్జెక్షన్ పెట్టారండి, ఆయన ఫోటో ఉందని చెప్పేసి అన్నారు. అంటే ఈవేళ ఎప్పుడో రాజశేఖర రెడ్డి గారు కానీ ఎప్పుడో ఎన్టీ రామారావు గారు ఉండగా పెట్టినటువంటి ఓపెనింగ్లు ప్రారంభోత్సవాలు చాలా జరిగినాయి. మరి వాళ్ళ ఫోటోలు ఉన్నాయి, ప్రభుత్వాలు మారినాయని చెప్పి తీసేస్తారా? అవన్నీ నీ తీసేయండి అయితే అలాగా అసలు ఏమిటిది అసలు నాకు అర్థం కావట్లేదు. కార్మికుల కోసం చేసినటువంటి షెడ్కి అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఫోటో పెట్టి జగన్మోహన్ రెడ్డి గారి పేరుతోటి పెట్టుకుంటే అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి కాబట్టి ఆయన ద్వారా జరిగింది కాబట్టి వాళ్ళందరూ ఆయన మీద ఉండే అభిమానంతో పెట్టుకున్నారు. ఇంకా దీనికి ఏమన్నా చేసి ఇప్పుడు ఉండే ముఖ్యమంత్రి పేరు పెట్టుకోండి ఏదన్నా ఉంటేని, అంతేగాని ఆ బోర్డు తీసేసేటువంటి విధానం నేను మర్యాదగా మీకు అప్పుడు చెప్పడం జరిగింది 2 సార్లు చెప్పినా సరే మీరు ఏమాత్రం కూడా అదిగో ఇదిగో ఇదిగో పెట్టిస్తున్నాను అదిగో పెట్టిస్తున్నాను 2-3 సార్లు చెప్పారు నాతోటి. కానీ ఇది మంచి విధానం కాదు. ప్రభుత్వాలు మారుతుంటాయి, వస్తుంటాయి, వెళ్తుంటాయి. అధికారులు మాత్రం నిష్పక్షపాతంగా వ్యవహరించవలసినటువంటి అవసరం ఉంది. ఈ విధమైనటువంటి విహూదు అనేటువంటి విధంగా అధికారానికే సలాం కొట్టేటువంటి విధంగా ఏ ప్రభుత్వంలో అయినా అధికారులు అధికార పార్టీకి అనుకూలంగానే పనిచేస్తారు. కానీ మీ మీద రాళ్ళు వేయించుకునేటువంటి విధంగా, మీ మీద బుర్ర జల్లేటువంటి విధంగా, మీ మీద వచ్చి ప్రజలు తిరగబడేటువంటి విధంగా మాత్రం మీరు పనిచేయటం అనేటువంటిది మంచిది కాదు. అధికారులకు అందరికీ చెప్తున్నాను, ఇక్కడ జరిగేటువంటి విధానాలు, ఇక్కడ జరిగేటువంటి పద్ధతులు. ఆ బోర్డు ఇప్పుడు పెట్టేస్తున్నాం, మీరు ఈ బోర్డు తీయండి, అప్పుడు నేను చూసుకుంటాం. వైఎస్ఆర్ పార్టీ నుంచి ఆ బోర్డు తీస్తే ఊళ్ళో ఉన్న బోర్డులన్నీ తీసేసి, మాజీ ముఖ్యమంత్రుల బోర్డులన్నీ తీసేసి అప్పుడు రండి, తీయటానికి ఏదైనా ఉంటే చూసుకోవచ్చు. అంతే తప్పితే ఇది మంచి విధానం మాత్రం కాదు. ఈరోజు అదే షెడ్లో, అప్పుడు నిర్మించినటువంటి షెడ్లో మెప్మా డిపార్ట్మెంటు, మెప్మా బజార్ ఏదో పెట్టాలని చెప్పేసి ఒక బోర్డు ఒకటి పెట్టి ఇది ఓపెన్ చేసి ఈ రిక్షాలన్నీ బయటికి పంపేసి, ఇది అధికారులు చేశారా లేకపోతే ప్రైవేట్ వాళ్ళు చేశారా, ఎవరు చేశారు, ఇది మీకు ఎవరిచ్చారు అధికారం? ఇది తీసేసి ఇదిగో ఏంటి దహదాని అంటే అక్కడ ఉన్నటువంటి బోర్డు కూడా మీరు ఫోటోలు తీసుకోండి, అది ఏ ఉద్దేశంతో అయితే దాన్ని నిర్మించారు అనేటువంటిది. ఈ విధమైనటువంటి విధానాలు చేయటం అనేటువంటిది దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇటువంటి చర్యలకు మీరు పదే పదే ఈ విధంగా మాత్రం మీరు ఈ విధమైనటువంటి విధానాలు అవలంబిస్తే మేము చేయగలిగినటువంటి కార్యక్రమం మాత్రం మేము ఖచ్చితంగా చేసి తీరుతాం.